జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు కూటమి ప్రభుత్వం అని చెప్పి దానికి వ్యతిరేకంగా కోటికి పైగా సంతకాలు సేకరించి గవర్నర్ గారిని కలవడం జరిగింది. ఈ పీపీపీ అనేది పెద్ద స్కాము అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రజలందరికీ ఆయన ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఏంటండి అసలు మీకున్న అవగాహన మేరకు జగన్ గారు చేస్తున్నదంతా ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ పీపీపీ మీద మీరే విధంగా రియాక్ట్ అవుతారు?
పీపీపీ అంటే పాపం ఇప్పుడే వీళ్ళు కొత్తగా తెచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు గురుమూర్తి గారు ఈ పీపీపీ స్థాయి ఇది మీద ఆ రోజు సంతకం పెట్టొచ్చాడు, అది గుర్తులేదు. నిన్న కోటి సంతకాల సేకరణ అనేది తీసుకొచ్చి గవర్నర్ గారికి ఎట్లా అంటే ఒక నిరసన తెలుపుతుంటే మనం చాలా భావోద్రేకంగా మరి దీన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలా ఏంటా ఎవరి దగ్గర పెట్టాలని ఒక అవగాహనతో పోతాం. అట్లా కాకుండా క్యాబరే డ్యాన్సులతోటి మరి డ్యాన్సులు వేసుకుంటా జెండాలు పట్టుకొని కనీసం ఆ జెండా పట్టుకున్న వ్యక్తికి మీరు దీనికి ఇది ఎందుకు నిరసన చేస్తున్నారంటే ఏమోనండి జెండా ఇచ్చారు పట్టుకున్నాం అంతే, ఇదేమన్నా మీకు తెలుసా అంటే మాకేం తెలియదు. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి కోటి సంతకాలను సేకరించి కోటి సంతకాల్లో ఇప్పుడు కోటి నాలుగు లక్షల సంతకాలు నేను చేయించాను అని అని చెప్పి ఒక మాట అయితే మాట్లాడుతున్నాడు. కోటి నాలుగు లక్షల సంతకాలు చేయించావు బాగానే ఉందయ్యా, నీకు అసలు పోయిన అసెంబ్లీలో వచ్చిన ఓట్లు ఎన్నంటే కోటి ముప్పై లక్షలు. ఆ కోటి ముప్పై లక్షల్లో ఇక మరి కోటి నాలుగు లక్షలు చేయించితే మిగతా ఇరవై ఆరు లక్షల మంది నీకు వ్యతిరేకంగా ఉండారట్టుంది. ఇప్పుడే వ్యతిరేకత అనేది ఎక్కడుందో నీకు ఇప్పుడు అర్థమైంది. మరి అదే విధంగా వచ్చేసరికి ఇప్పుడు గవర్నర్ గారు పీపీపీ విధానం అంటే ఏంటి అంటే గవర్నర్ గారు చెప్పిన దానిలో మరి మూడు పాయింట్లు చేస్తే దానిలో ఉన్న ప్రైవేట్ ఒకటే పట్టుకుంటున్నాడు. ప్రైవేట్ అండి, ప్రైవేట్ అండి, ప్రైవేట్ అండి, ఇది నువ్వు ఎందుకు వ్యతిరేకిస్తున్నావు అంటే ఇది ప్రైవేట్ పరం చేస్తున్నారు అని అని చెప్పి అవగాహన రాహిత్యంగా మాట్లాడి గవర్నర్ గారి ముందు కూడా తన పరువు తానే తీసుకొని వచ్చాడు. ఇప్పుడు ఎక్కడ పెట్టాలి ఏం చేయాల్సింది అర్థం కాక పాపం అంబేద్కర్ గారికి అప్పచెప్పి వచ్చాడు. అంబేద్కర్ మేము అనుకుంటున్నాము అది ఆ పేపర్ల సంతకాలు పెట్టిన వాళ్ళకి కొన్ని అన్నా కానీ చూద్దాము, వాళ్ళ ఆధార్ కార్డులు మరి నంబర్ ఫోన్ నంబర్లు వేసుకొస్తే నిజమా కాదా ఈ సర్వే ఇట్లా కోటి సంతకాల సేకరణ జరిగింది నిజమా కాదా అని చెప్పి ఒక రూట్ చేసుకుందామని చెప్పి మేము అనుకున్నాం. మరి మొన్న ఎప్పుడో హైదరాబాద్లో కూడా ఇట్టానే మన తెలుగు వాళ్ళని సంతకాలు పెట్టమంటే వాళ్ళు చివాట్లు చెప్పు దెబ్బలు పెట్టారని కూడా ఒక వార్త వచ్చింది. మరి ఈ రకంగా నువ్వు ఏది అది పీపీ ఆ విధానం అంటేనే తెలీదు. మరి ఇప్పుడు జరిగే ప్రస్తుతానికి కొన్ని కొన్ని ఎయిర్పోర్ట్లలో మరి ఆ పీపీపీ విధానం ద్వారానే కూడా చాలా ఎయిర్పోర్ట్లు నడుస్తున్నాయి. నువ్వు నువ్వు ఎక్కుతా దిగుతా ఉండవు, ఆ విధానం కూడా నీకు తెలియట్లా, ఏమీ లేదు. ప్రైవేట్ పరం ప్రైవేట్ పరం, నేను వస్తే ప్రైవేట్ పరాన్ని can cancel చేస్తాను, వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తాడంట. అరెస్ట్ కూడా చేస్తాడంటే వాళ్ళకి పాప అంత అవగాహన లేక దడిసి మరి నీ మీద ఈ భయంతో వాళ్ళు వెనక్కిపోతారని నువ్వు అనుకుంటున్నావు. మేము అనుకుంటున్నాం మేమేమనుకుంటున్నామంటే ప్రజలకి ఇంకా ఇంకా బలంగా నిన్ను ఈ బా ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి, మరి నువ్వు ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పేసి జనానికి బలంగా ఒక నమ్మకం అయితే వచ్చింది. ఆ నమ్మకం వచ్చిన విధానంలో అర్థం ఏంటంటే ఆ ఇరవై ఆరు లక్షల మంది ఓ సంతకాలు సేకరించలేకపోయావు అనమాట. అదొక్కటి మాత్రం మేము గట్టిగా నమ్ముతున్నాం. నీకు నువ్వే ఏం రూట్ చేసుకోవాలో చేసుకున్నావయ్యా, దాని విధానాన్ని బట్టి నువ్వు అసలు ఆంధ్ర రాష్ట్రం బాగుపడతావు నాకు ఇష్టం లేదు అని అన్న ఒక ఇదిలో మాత్రం పోతున్నావు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ ఇవి కోటి సంతకాల సేకరణ కాదు, చంద్రబాబు తలరాతను మార్చే రాతలు, రేపు ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ దెబ్బ నీకు కనిపిస్తుంది చంద్రబాబు, ఇది దేశంలోని అతిపెద్ద ఉద్యమం ఇది అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
నిన్నే కనిపించింది ఆ పెద్ద ఉద్యమం ఏందో, నిన్నే కనిపించింది. మరి ఎంత మాత్రం చేశాడో ఏం చేశాడో కనపడుతుంది. మరి ఇదే ఇదనని అంటున్నాడు కానీ నిజంగానే పాపం చంద్రబాబు గారు కూడా గుణపాఠం నేర్చుకోవాలి. ఎందుకంటే ఎక్కడికక్కడ అరాచకాలు అక్రమాలు చేసేవాళ్ళని ఎక్కడికక్కడ తొక్కిపట్టి నారదీస్తే ఎట్టంటే వాళ్ళు అవన్నీ నోరు విప్పకుండా ఉంటారు. మరి ఇవాళ బాబాయ్ గొడ్డల పోటు ఏంటా, గొడ్డల పోటు గుండెపోటుని గొడ్డల పోటు ఎట్ట మారింది, గొడ్డల పోటు ఇవాళ కోర్టుకు ఎక్కితే ఏమైంది అది తెలియట్లా. మరి ఆ రకంగా చెల్లికి చేసిన అన్యాయం తెలియట్లా, తల్లికి చేసిన అన్యాయం తెలియట్లా, ఇవన్నీ ఏమి తెలియకుండానే వాళ్ళని అరెస్ట్ చేస్తా వీళ్ళని అరెస్ట్ చేస్తా అంటే ఇప్పుడు మరి గ్రాఫు థర్టీ పర్సెంట్లోకి వచ్చింది చంద్రబాబు గ్రాఫ్ అని చెప్పేసి ఒక మా ఒక తీసుకొస్తున్నాడు.
అవునండి.
చంద్రబాబు గ్రాఫ్ కాదయ్యా, అది తమర్ గ్రాఫు. ఏంటంటే ఉండదాని మీద పడిపోయిన గ్రాఫ్ ఏంటో అది తమర్ గ్రాఫు. ఆ గ్రాఫ్ పడిపోయిందని ఆయనకు మసిపూసి మారేడుకాయ చేయటం కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి పేరు ఈరోజు గూగుల్లో కానీ ఏఐలో కానీ చాట్ జీపీటీలో ఎక్కడ కొట్టినా కానీ ఆయన చేసిన అక్రమాలు, ఆయన చేసిన నేరాలు, ఆయన మీద ఉన్న కేసులు బయటపడతాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు జగన్ గారి కామెంట్స్ని?
జగన్ గారి కామెంట్స్ మరి నిన్నగాక మొన్న ఫైబర్ కేసు కొట్టేశారు, అది గుర్తుందో లేదో జగన్మోహన్ రెడ్డికి తెలియదండి. మరి ఏ రకమైన కేసులు ఉండయి, అయ్యి ఉండయి, ఇయ్యి ఉండయి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంతకుముందు అంతర్రా అంతర్రాష్ట్ర కేసులు కూడా కొన్ని ఉంటే కూడా వాటిని కూడా కొట్టేశారు. చంద్రబాబు గారి మీద ఎటువంటి కేసులు నిలబడవు, అది నువ్వు ఉత్తొత్త కేసులు పెట్టి ఆయన ఎట్ట రో యాభై రెండు రోజులు ఎట్ట జైల్లో ఉంచాలా అని చెప్పి తప్పుడు కేసులు పెట్టిన నీ దాఖలాలే అయ్యి నీకు నిజమైన కేసులు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చావు. పదహారు నెలలు జైల్లో ఉండొచ్చి ఇవాళ నన్ను కాపాడమని చెప్పేసి మరి పైన వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని మోకరిల్లు వస్తున్నావు. అవన్నీ ఏమి తెలియకుండానే నువ్వు వాళ్ళు నే నువ్వు దొంగవైతే వాళ్ళు దొంగ వాళ్ళు దొంగ అని చెప్పి ఒకేళ్ళు వాళ్ళ కళ్ళు చూపించుతున్నావు, నాలుగేళ్ళు నీకు చూపించుతున్నాయి. ఆ సంగతి తెలియట్లా. నువ్వు దొంగవో దొరవో ప్రజలందరికీ తెలుసు, ఆఖరికి నీ తల్లి చెల్లితో సహా అందరికీ తెలుసు. అది కాకుండా ఎదటోళ్ళని తిట్టడమే ఎజెండాగా పెట్టుకున్నావు అనమాట. నీ ఎత్తులేం పారవు. కోటి సంతకాలు ఎన్ని రోజుల నుంచో భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ అట్ట చేశారు ఇట్ట చేశారు, మేము కోటి సంతకాలు కోటి సంతకాలు అని అంటే నిజంగానే కోటి సంతకాలు పెట్టి తీసుకొస్తున్నారు కావాలన్నారు. ఆ లారీలు తీసుకొస్తుంటే ఎట్టుందంటే ఒక పవిత్రమైందనమాట. ఇంతకుముందు మాకేంటంటే అమరావతిలో అన్ని గ్రామాల నుంచి నీరు మట్టి తీసుకురావడానికి అలంకరణ పూలతోటి అలంకరణ చేసుకొచ్చి ఆ రకంగా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అట్లాంటి అలంకరణలో మీ జెండాలతోటి పాటు అలంకరణ చేసి తీసుకొస్తుంటే ఆహా ఓహో చూసే వాళ్ళకు కూడా నిజంగానే లండన్ పిచ్చోడు అంటారు చూడు, ఆ లండన్ పిచ్చోడు ఎట చేస్తున్నాడు ఇప్పుడు జనాలకు అర్థమైందనమాట. దానిలో ఎటువంటి హోపు లేదు. ఇంకా నయ్యం అంబేద్కర్ గారి దగ్గరే వదిలేశారు, రాష్ట్రపతి దాకా తీసుకెళ్లాల్సింది పొరపాటు చేశారు. అక్కడ కూడా ఫాల్స్ అయ్యి వస్తే బాగుండేది. మీ ఎమ్మెల్యేలు ఎంపీలు మీ ఎంపీలు ఎంతమంది పోయి నిర్మలా సీతారామన్ గారికి లెటర్ ఇస్తే వా నిర్మలా సీతారామన్ గారు ఎట్ట స్పందించిందో, ఈ విధానం ఎట్లా ఉంటుందా ఏంటని ఆమె ఎట్లా అవగాహన చెప్పిందో ఎన్ని చెప్పిందో తెలుసు. అయినా కానీ నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని ప్రతి ఒక్కటి ఆ ప్రైవేట్ ప పదం ఉండటమే నాకు తప్పు, నేను వాళ్ళని రద్దు చేస్తాను జైలు పంపిస్తాను అంటున్నావు. నువ్వు రద్దు చెయ్యలేవు, జైలు పంపించలేవు.
అంటే అంటే ఎలా చూడొచ్చండి, కోర్టు కూడా పీపీపీ విధానంలో కన్స్ట్రక్షన్ చేస్తే తప్పేంటని ప్రశ్నించింది వీళ్ళు కోర్టుకు వెళ్ళినప్పుడు. నెక్స్ట్ ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా కేంద్ర మంత్రి కూడా దీని గురించి ఇచ్చిన చివాట్లు పెట్టిందని కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది సోషల్ మీడియాలో. ఇన్ని రకాలుగా జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని కోటి సంతకాల సేకరణని ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారని ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారంటారు?
మూర్ఖుడు ఎవడి మాట వినడు. ఆ మూర్ఖత్వం అనేది రాష్ట్ర ప్రజలకు కూడా కొంతమంది కొంత అంటగడదామని చెప్పి బయలుదేరాడు. కానీ ఆ మూర్ఖుడు మాటలు ఎవరు వినే పరిస్థితుల్లో అయితే లేరు. వినేవాళ్ళు అయితే పదకొండు సీట్లకు కానీ పెచ్చే ఇచ్చేవాడు. ఇంతకుముందు why not one seventy five అన్నాడు. ఆ why not one seventy five ఎటు పోయినాయో ఆ లెవెన్ వచ్చిందనమాట. ఇప్పుడు ఈసారి నాకు ఆ లెవెన్ కూడా వదిలే సింగిల్ డిజిటో లేదా జీరో డిజిట్లో ఉండాలని అనుకుంటున్నాడు. కాబట్టి అవగాహన రాహిత్యంగా నిన్నగాక మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద కూడా ఎట్లాంటి దుమారాలు లేపి కొంతమందిని లేపి నాటకాలు ఆడటానికి మొదలుపెట్టాడు. ఎట్లాంటి నాటకాలన్నీ కూడా నువ్వు చేసేవన్నీ అభూత కల్పనలని ప్రజలు నమ్ముతానే ఉండారు, నీకు తగిన గుణపాఠం చెబుతానే ఉండారు. కానీ నువ్వు చేసే పనులు చేస్తానే ఉండవు. మరి నిన్న కాక మొన్న గోరంట్ల మాధవ్ గారు వచ్చి మా నాయకుడు వీరుడు సూర్యుడు అని చెప్పి కొన్ని మాటలు చెబుతున్నావు. ఆ నాయకుడు వీరుడు సూర్యుడు ఎంత మాత్రం, ఆ నాయకుడిని సపోర్ట్ చేసే మీరు ఎంత మాత్రం పోళ్ళు ప్రజలందరూ గమనిస్తున్నారు, మీ ఎలిగేషన్స్ అన్నీ చూస్తున్నారు. మరి అంబటి రాంబాబు గారు మొన్న మాట్లాడాడు, అంతర్జాతీయ రాజధాని రాజధాని కావాలంట అని అని చెప్పి ఎటకారంగా మాట్లాడాడు. మరి ప్రజల్ని తిండి తిప్పలు లేకుండా చేస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. ఏం మాట్లాడినా ఏం చేసినా ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయన బెస్ట్ బిజినెస్ మ్యాన్గా మంచి అవార్డు అందుకోబోతున్నాడు. ఒక సంవత్సరంలోనే పదివేల పది లక్షల కోట్లు ఇప్పుడు పెట్టుబడులు తీసుకొచ్చాడు. ఆ పది లక్షల కోట్లతోటి బెస్ట్గా ఉన్నాడని చెప్పేసి నిన్నగాక మన మోడీ గారు కూడా ఎట్లా సంబోధించారో చూసాం. దాన్ని ఓర్చుకోలేక మాకు ఇవన్నీ రాలేదు, ఆ ఈ ఐడియాలన్నీ రాకుండా మేము ఇట్లా ఉండాము, క్రిమినల్ బ్రెయిన్ బ్రెయిన్ ఆలోచించే ఆలోచనలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి చేస్తాడు. మరి బా అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్లాలని చెప్పి చంద్రబాబు గారు ఏ రకమైన విజన్ ఉన్న నాయకుడిగా ఎట్లా చేస్తున్నాడు ఇక్కడ చూస్తున్నాం. అందుకని చెప్పి మీది మీదే మాది మాదే అన్నట్టుంది. మూర్ఖుడిని ముఖ్యమంత్రి చేసిన ఐదు సంవత్సరాలకు ఆ ఫలితం ఏందో మేము అనుభవించాం కాబట్టి నీకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండం.